Breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎలాంటి సాక్ష్యాలు లేకున్నా kcr ప్రతిష్టకు భంగం కలిగేలా మాట్లాడి ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారంటూ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, రాష్ట్ర మంత్రి కొండా సురేఖపై కేంద్ర ఎన్నికల సంఘానికి బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. తుక్కుగూడ సభలో ఉద్దేశపూర్వకంగానే రాహుల్ గాంధీ ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని ప్రస్తావించారని ఫిర్యాదులో పేర్కొంది. పోలీస్ ఇంటెలిజెన్స్ వర్గాలు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాయంటూ గత ప్రభుత్వంతో ముడిపెడుతూ ఆరోపించారని, ఇది పూర్తిగా అవాస్తవం, అక్రమమని పేర్కొంది. రాహుల్ వ్యాఖ్యలు ఓటర్లను ప్రభావితం చేసేలా ఉన్నాయని పేర్కొంది. కాబట్టి వెంటనే విచారణ జరిపి ఎన్నికల ప్రచారంలో రాహుల్ పాల్గొనకుండా చర్యలు తీసుకోవాలని ఈసీని కోరింది. మరోవైపు ఇదే అంశంపై ఇటీవల మాట్లాడిన మంత్రి కొండా సురేఖ పైన చర్యలు తీసుకోవాలంటూ బీఆర్ఎస్ నాయకులు కర్నె ప్రభాకర్, దాసోజు శ్రవణ్ పార్టీ తరపున ఈసీకి ఫిర్యాదు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ అందిస్తారు. రామ్, చెప్పండి, ఇక బీఆర్ఎస్ నేతలైతే ఇప్పటికే ఈసీకి ఫిర్యాదు చేశారు రాహుల్ గాంధీపై, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
Good morning Shalini. ఏదైతే ఈ నెల 6వ తేదీన తుక్కుగూడలో జరిగిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సభలో పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ kcr పైన చేసిన వ్యాఖ్యలకు నిరసిస్తూ నిన్న కేంద్ర ఎన్నికల కమిషన్ కి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎలాంటి ఆధారం లేకుండా kcr కు పేరు ప్రస్తావిస్తూ రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా పార్టీ ఖండిస్తా ఉంది. దీనిపైన వెంటనే విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని కూడా పార్టీ కోరింది. ఎన్నికల నియమావళిని కావాలని ఉల్లంఘించిన రాహుల్ గాంధీ ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొనకుండా చర్యలు తీసుకోవాలని కూడా కోరింది. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు ఏదైతే కాంగ్రెస్ నాయకులపై ఎన్నికల సంఘానికి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఫిర్యాదు చేసిందో, ఈ ఎన్నికల సభలో ఓటర్లను ప్రభావితం చేసేదిగా ఇలాంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దాంతో పాటు టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ప్రస్తావిస్తూ పార్టీ నేతల పార్టీపై చేసిన వ్యాఖ్యలు కూడా, kcr పై చేసిన వ్యాఖ్యలు కూడా తీవ్రంగా పరిగణించాలని కూడా ఎన్నికల కమిషన్ కోరింది. ఎన్నికల నియమావళి ప్రకారం ఇతర పార్టీల విధానాలపైన మాత్రమే ఎన్నికల సభలో ప్రస్తావించాలి తప్ప వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేలా మాట్లాడదని కూడా ఎన్నికల ఫిర్యాదు కోరింది. దీంతో పాటు మంత్రి కొండా సురేఖ పైన కూడా వీళ్ళు ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా ఈరోజు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ పైన కొండా సురేఖ చేస్తున్న వ్యాఖ్యల నేపథ్యంలో కూడా దీనిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించేందుకు మంత్రి పైన చర్యలు తీసుకోవాలని కూడా కోరింది. ఏదేమైనా రాహుల్ గాంధీ అటు ఇతర కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తుక్కుగూడ సభలో చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని లేపుతా ఉన్నాయి. రాహుల్ గాంధీ స్థాయిలో కూడా kcr పైన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం స్పందించడం అనేది కొంత రాజకీయంగా దుమారం చెప్పాలి. ఈ విషయంలో మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, అదేవిధంగా దాసోజు శ్రవణ్ ఇద్దరు కూడా నిన్న కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు.
రామ్, ఇప్పుడు ఈ అంశంపై ఈసీ ఎలా స్పందించనుంది?
అదే వెయిట్ చేయాలి, ఎందుకంటే ఎన్నికల సమయంలో చాలా ఫిర్యాదులు వస్తూ ఉంటాయి. కొన్ని ఫిర్యాదులు సీరియస్ గా పరిగణించి తీసుకుంటున్న చర్యలు కూడా ఉంటాయి. కాబట్టి ఇంటెలిజెన్స్ వర్గాలు కానీ, స్పెషల్ బ్రాంచ్ వర్గాలు కానీ, ఇతర వర్గాలు అన్ని కూడా ఈ వ్యాఖ్యల్ని ఇప్పటికే రికార్డెడ్ గా ఉంటాయి. కాబట్టి మొత్తం కూడా ఆధారాలతో సహా ఈ పరిగణలోకి తీసుకొని ఎలాంటి చర్యలు తీసుకుంటారో మనం వెయిట్ చేయాలి.
Thank you Ram.